Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ప్రజెంట్ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉంటారో వీరందరూ కూడా రేషన్ కార్డులు అయితే కలిగి అయితే ఉన్నారండి. వీరందరికీ సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే వచ్చిందండి. వీరందరూ కూడా ఈ నెల 31వ తేదీ లోపు ఈకేవైసీ అనేది తప్పకుండా కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకి కూడా సూచించిందండి. కాబట్టి దేశంలో అన్ని రాష్ట్రాలు కూడా ప్రజెంట్ ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది నిర్వహిస్తున్నారండి. అంటే ఎవరైతే ప్రజలు రేషన్ కార్డు కలిగి ఉంటారో వారందరూ కూడా కంపల్సరీ తంబు అయితే వేయాల్సి అయితే ఉంటుందండి. అంటే తంబు అయితే వేసి వారి యొక్క ఆధార్ కార్డు అయితే వెరిఫై చేసుకున్నట్లయితే కనుక మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే అవుతుందని ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుందండి. అయితే ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించి ఇంకా కొన్ని డీటెయిల్స్ అయితే చాలామంది ప్రజలకైతే తెలియదండి. సో అలాంటి డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం ఈ వీడియోలో క్షుణ్ణంగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించి ప్రధానంగా ఇంకేమన్నా అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా అనేది కూడా చెప్తాను. అదేవిధంగా ఈ యొక్క ఈకేవైసీ ఏదైతే ఉందో, ఇక ఈకేవైసీ సంబంధించి చూసుకుంటే ప్రధానంగా ఈకేవైసీ డేట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం ఏమైనా పెంచుతారా లేదంటే పెంచరా, ఎప్పటిలోగా ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసుకుంటూ ఉండాలి, అదేవిధంగా ఎవరు ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి అయితే ఉంది. అసలు లిస్టులు రిలీజ్ చేశారు చాలామంది, ఏంటంటే చాలామంది వెళ్తుంటే కూడా లిస్టుల్లో నేమ్స్ లేవని చెప్పేసి తిరిగి వచ్చేస్తున్నారు. అసలు ఎవరి యొక్క ఈకేవైసీ చేయించుకోవాల్సి అయితే ఉంది, ఎవరు తంబు వేయాలి, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడైతే ఈ వీడియోలో మీకైతే క్లారిఫై చేయబోతున్నానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా సుప్రీంకోర్టు సంయుక్తంగా కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ఎవరైతే కుటుంబాలు ఉన్నారో ఈ యొక్క కుటుంబాలు అదేవిధంగా ఈ యొక్క రేషన్ కార్డులు అన్నీ కూడా వెరిఫై చేయబోతున్నారండి. వెరిఫై చేసేందుకు ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది తీసుకురావడం అయితే జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది ప్రతి రాష్ట్రంలోని ఎవరైతే ప్రజలు ఉంటారో ఈ యొక్క రేషన్ కార్డు కలిగి అందరికి కూడా ఇక్కడ వెరిఫై చేయవలసి అయితే ఉంటుంది. అంటే వీరందరికీ సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈకేవైసీ అంటే ప్రజెంట్ వారు ఉన్నారా లేరా అని చెప్పేసి ఆ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు, ఈ వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వాలకి చేరవేస్తున్నామండి. అయితే ఈ యొక్క ప్రక్రియ అనేది ప్రజెంట్ అయితే కొనసాగుతుంది. అది కూడా చాలా లేట్గా అయితే తీసుకొచ్చారు ఈ యొక్క అప్డేట్ అనేది. అదేవిధంగా ఈ నెల 31నే డెడ్ ఎండ్ అని చెప్పేసి కూడా అంటున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క అప్డేట్ వచ్చింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీనిపైన స్పందించాల్సి అయితే ఉంటుంది, ఆ డేట్ని పెంచుతారా లేదని చెప్పేసి. కాకపోతే కొన్ని యూట్యూబ్ ఛానల్ కావచ్చు, కొంతమంది సచివాలయ ఎంప్లాయీస్ కావచ్చు, వారందరూ కూడా చెప్తున్నారు ఇదే లాస్ట్ డేట్ అని చెప్పేసి. అయితే ఇక్కడ ఈకేవైసీ చేసుకోవాల్సిన ప్రజలు ఎంతమంది ఉన్నారంటే చాలా తక్కువ మంది ఉన్నారండి. చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి వారు అలా చెప్తున్నారని కూడా మనం అనుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క డెడ్ లైన్ ఏదైతే ఇచ్చిందో ఈ నెల 31వ తేదీ అనేది, దీన్ని ఇంకొక వారం కూడా పెంచే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే ఈకేవైసీ అనేది చాలా తక్కువ మంది ఉన్నప్పటికీ కూడా ఇక్కడ వాళ్ళు ఇచ్చేటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి డివైసెస్లు ఏవైతే ఉన్నాయో ఈకేవైసీ చేసుకునే టైంలో సర్వర్లు ఇష్యూ రావడం, అదేవిధంగా ఒక రోజు రోజు మొత్తం వేస్ట్ అయిపోవడం ఇట్లా కూడా జరుగుతుందండి. కాబట్టి వారు ప్రాపర్గా ఈ యొక్క లిస్టుల్లో తీసుకొచ్చినటువంటి నేమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నేమ్స్ కూడా కంప్లీట్ అవ్వని పరిస్థితి అయితే నెలకొంది. కాబట్టి ఈ ప్రక్రియ అంతా ఇదంతా కూడా దృష్టిలో పెట్టుకుండి కేంద్ర ప్రభుత్వం మళ్ళీ దీనికి సంబంధించి ఇంకా ఒక వారం అన్న అట్లీస్ట్ అవకాశం ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలా అని చెప్పేసి ఇస్తుందని మనం కూడా చెప్పలేము. కాకపోతే ఇచ్చేటువంటి అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంటుందండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకి, రాష్ట్ర ప్రభుత్వాలకి అయితే ఈ యొక్క ఆప్షన్ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే ప్రజెంటు eKYC names కొంతమంది నేమ్స్ అయితే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి అయితే రావడం అయితే జరిగిందండి. ఆ యొక్క నేమ్స్ డైరెక్ట్ ఏదైతే మనం రేషన్ డీలర్స్ ఉంటారో వారి దగ్గరికి అయితే ఆ యొక్క లిస్టులు అయితే వెళ్ళినాయండి. అంటే ప్రతి ఏరియాకి సంబంధించి, ప్రతి విలేజ్కి సంబంధించి ఆ లిస్టులు ఏవైతే ఉన్నాయో అక్కడికైతే సెండ్ చేశారండి. ఆ లిస్టులో ఉన్న వారందరూ కూడా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మిగతా వారు అయితే చేసుకున్న అవసరం అయితే లేదండి. ఎందుకంటే ప్రతిరోజు అంటే ప్రతి నెల ఏదైతే ఉందో ప్రతి నెల బియ్యం తీసుకునే వారు ఎవరైతే ఉంటారో వారి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోద్దండి, యాక్టివ్లో ఉంటుంది. అదేవిధంగా మీరు ఒకసారి బియ్యం తీసుకున్నా కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోద్దండి, యాక్టివ్లో ఉంటుంది. ఇక ఇంట్లో చాలా వరకు ఏంటంటే పిల్లలు లాంటి వారు ఉంటారండి. సో పిల్లలు బాగా కొంచెం పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు ఎవరన్నా అట్లాగా తీసుకోలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వారికి సంబంధించి ఒక నేమ్స్ అయితే చాలా వరకు అయితే ఉండడం అయితే జరుగుతుందండి. ఇక్కడ 5 సంవత్సరాల లోపు అంటే ఎవరైతే బాలాధార్ కలిగి పిల్లలు ఉంటారో ఆ యొక్క బాలాధార్ కలిగి ఉన్న పిల్లలు ఎవరు కూడా ఇక ఈకేవైసీ తంబు అనేది వారైతే వేయనవసరం లేదండి. ఇక అదేవిధంగా పెద్దవారు 60 సంవత్సరాలు దాటేసి ఎవరైతే బాగా పెద్దవారు ఉంటారో వారు కూడా ఈ యొక్క ఈకేవైసీ తంబు అనేది వేయనవసరం లేదండి. సో ఎవరు వేయాలంటే సో ఈకేవైసీ కంప్లీట్ అవ్వకుండా అంటే ఒకసారి కూడా రేషన్ తీసుకోకుండా చాలా వరకు ఉంటారో అలాంటి వాళ్ళందరి నేమ్స్ కూడా వస్తాయండి. అదేవిధంగా ప్రతీ నెల కూడా రేషన్ భార్య భర్త ఇద్దరు తీసుకుంటే కనుక వారి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ మీ పిల్లలు 5 సంవత్సరాలు దాటి బాలాధార్ కాకుండా నార్మల్గా ఆధార్ ఉంటే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. వారి నేమ్సే ప్రజెంట్ అయితే ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంటు ప్రతి విలేజ్ ప్రతి గ్రామాల్లో కూడా రేషన్ డీలర్స్ దగ్గరికి అయితే లిస్టులు అయితే పంపించి అయితే ఉన్నారండి. ఒక్కొక్కరికి కూడా కొన్ని కొన్ని పేర్లు అంటే ఒక 500, 1000 ఇలాగా ఆ గ్రామానికి సంబంధించి ఆ ఏరియాకి సంబంధించి అయితే నేమ్స్ అయితే పంపించి అయితే ఉన్నారండి.
ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ యొక్క నేమ్స్ అన్నీ కూడా ప్రజెంట్ ఈకేవైసీ అయితే కంప్లీట్ చేయాల్సి అయితే ఉంది. కాబట్టి మీ నేము మీ ఏరియాకి సంబంధించి ఎవరైతే డీలర్స్ ఉంటారో అక్కడికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే చేసుకోవచ్చండి. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాల్లో విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ యొక్క లాగిన్స్ అయితే ఇచ్చారు. అదేవిధంగా ఎంఆర్ఓలకు కూడా ఇచ్చారు, కలెక్టర్లు కూడా ఇచ్చారు. కాకపోతే అంతవరకు మనం వెళ్ళం కాబట్టి ఎవరైతే మీ ఏరియాకి సంబంధించి రేషన్ డీలర్స్ ఉంటారో అదేవిధంగా విఆర్ఓ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర అయితే మీరైతే ఈ ప్రక్రియ అనేది ఈకేవైసీ ప్రక్రియ అనేది చేసుకోవచ్చండి. ఇది జస్ట్ మీరు ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు పట్టుకెళ్ళినట్లయితే కనుక మీరు తంబు వేస్తే సరిపోతుందండి. దీనికి సంబంధించి ఓటీపీ లాంటివి ఎటువంటివి కూడా రావట్లేదు. అదేవిధంగా దూర ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో, అబ్రోడ్లో ఎవరైతే ఉంటారో, సో విదేశాల్లో ఎవరైతే ఉంటారో, సో అలాంటి వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా ఎవరైనా మరణించి ఉంటే కనుక ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే కనుక కంపల్సరీ వారి నేమ్స్ అనేది హోల్డ్లోకి వెళ్తాయని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారండి. అంటే వారికి బియ్యం అయితే ఇవ్వరండి, వారి నేమ్స్ అన్నీ కూడా హోల్డ్లోకి వెళ్తాయి. అలా అని చెప్పేసి వారిని రేషన్ కార్డులోంచి తీసేరండి. ఒకవేళ కంపల్సరీ పర్సన్ ఉంటే కనుక రేషన్ కార్డులో ఈకేవైసీ కంప్లీట్ అవ్వకపోయినా కూడా తీయరండి. ఒకవేళ కనుక ఎవరైనా మరణించినట్లయితే కనుక అలాంటి వాళ్ళు ఉంటే కనుక అలాంటి నేమ్స్ అన్నీ కూడా చేసేస్తారండి, తీసేస్తారు. ఇక ఎవరైతే ఉంటారో ఆ ఈకేవైసీ కంప్లీట్ అవ్వకుండా అలాంటి వాళ్ళందరి దగ్గర నుంచి ప్రజెంట్ ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారు కాబట్టి వారిది మళ్ళీ యాక్టివ్ అవుద్దండి. వారికి యథావిధిగా బియ్యం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక రేషన్ పంపిణీ కూడా ఏదైతే వచ్చే నెల ఏదైతే ఉందో ఒకవేళ కనుక ఈ నెల 31న డెడ్ ఎండ్ చేసి ఆ డేట్ అనేది క్లోజ్ చేసినట్లయితే కనుక ఇంకా ఈకేవైసీ ప్రక్రియ అనేది అప్పుడు ఎవరైతే ఈ యొక్క ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదో అలాంటి వాళ్ళందరూ కూడా వచ్చే నెల ఏప్రిల్ నెలకు సంబంధించి అయితే రేషన్ అయితే ఎవరని చెప్పేసి అంటున్నారండి. అయితే దీనిపైన ప్రభుత్వం ఇంకా స్పందించాల్సి అయితే ఉంది. అధికారికంగా కూడా ఇంకా స్పందించలేదు ప్రభుత్వం కూడా. కాబట్టి కంపల్సరీ ఎవరైతే ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ ఇంకా కంప్లీట్ చేసుకోలేదో అలాంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా మీ దగ్గరలో ఉన్నటువంటి డీలర్ షాప్స్ ఏవైతే ఉన్నాయో మీ రేషన్ తీసుకునే షాప్స్ అక్కడికి వెళ్ళి ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది కంప్లీట్ అయితే చేసుకోండి. నేమ్స్ రాలేదు అంటే కనుక కంపల్సరీ మీ యొక్క విఆర్ఓని అయితే కలండి, గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి. అక్కడ వాళ్ళైతే మళ్ళీ మీకు ఎందుకు నేమ్స్ రాలేదు ఏంటని చెప్తారు. ఒకవేళ నేమ్స్ రాలేదు అంటే కనుక మీ ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోయినట్టు. సో బాల ఆధార్ ఉన్న ఎవరు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ ఈకేవైసీకి సంబంధించి వారి నేమ్స్ అయితే రావండి బాల ఆధార్ ఉన్న వాళ్ళందరికీ కూడా. సో వాళ్ళైతే చేసుకో అవసరం లేదు. ఇక ఎవరైతే బాల ఆధార్ కాకుండా నార్మల్ ఆధారు వారి యొక్క ఐరిస్ ఇవన్నీ కూడా ఫింగర్ ప్రింట్స్ మళ్ళీ ఇంకోసారి ఇచ్చి నార్మల్ ఆధార్ ఎవరైతే చేయించుకుంటారో బాల ఆధార్ని, అలాంటి వాళ్ళు పిల్లలు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ స్టూడెంట్స్ లాంటి వాళ్ళు అందరికీ కూడా నేమ్స్ అయితే వస్తాయండి. వారందరూ కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే ఎవరైతే కొంతమంది పెద్దవారు ఉంటే కనుక అలాంటి వాళ్ళు నేమ్స్ కూడా వస్తాయండి. అలాంటి వాళ్ళు కూడా కంప్లీట్ చేసుకోండి. ఈ నెల 31లోగా టైం ఉంది కాబట్టి, ఇంకా టైం ఉంది కాబట్టి చాలా వరకు త్వరగా కంప్లీట్ చేసుకోండి. మేబీ ఎక్కువ మంది ఉంటే కనుక రేషన్ డీలర్స్ ఎవరైతే ఉన్నారో రేషన్ షాప్స్ వారు సెలవుల్లో కూడా ఈ యొక్క ప్రక్రియ అయితే చేసే అవకాశం అయితే ఉందండి. కాబట్టి త్వరగా కంప్లీషన్ అనేది చేసుకోండి. ఎవరైతే ఉన్నారో ఈకేవైసీ అనేది కంపల్సరీ మీ యొక్క ఆధార్ కార్డు అయితే తీసుకుని వెళ్ళినట్లయితే కనుక ఒక 2-3 నిమిషాల్లోనే ఈ యొక్క ప్రక్రియ అంతా కూడా కంప్లీట్ అవుతుందండి. ఇక ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించి మా రేషన్ కార్డులో ఎంతమందికి అయ్యింది అని మేము ఎలా తెలుసుకోవాలి అంటే కనుక నేనైతే డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే పెడతానండి. దాన్ని డైరెక్ట్ మీరైతే లింక్ క్లిక్ చేసి డైరెక్ట్ వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. అక్కడ మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ ఏదైతే ఉంటుందో, మీ రేషన్ కార్డు కొత్తదైనా పర్లేదు పాతదైనా పర్లేదు, ఏదైనా సరే కంపల్సరీ అక్కడ నెంబర్ కొట్టి సెర్చ్ చేసినట్లయితే కనుక మీకు మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో వారి యొక్క డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. చివర రైట్ సైడ్లో చూసుకుంటే కనుక అక్కడ మీకు లాస్ట్లో స్టేటస్లో చూసుకుంటే కనుక యాక్టివ్ అని అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. యాక్టివ్ ఉంటే కనుక మీ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోయిందని అర్థం. ఒకవేళ కనుక యాక్టివ్ అని కాకుండా సో అన్యాక్టివ్ అని కానీ, లేదంటే కనుక నో అని కానీ, లేదంటే అథెంటికేటివ్ అని కానీ ఇట్లాంటివి ఏమన్నా రిజల్ట్స్ ఉంటే కనుక మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అవ్వలేదు. కాబట్టి ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి అయితే ఉంది. యాక్టివ్ అని ఎవరిదైతే ఉంటుందో వారైతే ఈకేవైసీకి వెళ్ళవసరం లేదు. మిగతా తక్కిన వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క ఈకేవైసీ అయితే చేసుకోవాల్సి అయితే ఉంది. ఈ రకంగా మీరు డిస్క్రిప్షన్ లింక్ పెడతాను, ఆ లింక్ ద్వారా కూడా వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మీరే మీ మొబైల్లో అయితే చూసుకోవచ్చు.